Rudra News ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణలో మూడవ విడత ఎన్నికల్లో భాగంగా ఈరోజు మనం సముద్రాల గ్రామంలో ఉన్నాం. సముద్రాల గ్రామంలో యువకుడు, ఉత్సాహవంతుడు పోరాటం చేస్తున్నాడు. సముద్రాల సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అతని మాటల్లో మనం తెలుసుకుందాం. అతను గ్రామ అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేస్తాడో, లేక అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు పోతాడో అతని మాటల్లో మనం తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ రెడ్డి గారు.
నమస్కారం.
మీరు సముద్రాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఏ లక్ష్యంతో మీరు సముద్రాల గ్రామాన్ని సర్పంచ్గా కావాలనుకుంటున్నారు?
గ్రామాన్ని ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్దడానికి యువతతోటే సాధ్యమైన గట్టి సంకల్పంతో నేను ఈసారి సర్పంచ్ బరిలో నిల్చుంటున్నాను. ఖచ్చితంగా మా గ్రామం 100% అభివృద్ధి చెందాలి. పెద్దల లెక్క మరి ఓల్డ్ తరం ఉన్న జనరేషన్ అంతా చేంజ్ చేసుకొని కొత్త తరంతో ఈసారి ఖచ్చితంగా 100% మా ఊరు అభివృద్ధి బాటలో నిలపాలన్న ఉన్నతమైన లక్ష్యంతోటి అందరూ గుంపు అంతా వేరే అయిపోయినా ఎక్కడో ఎక్కడైనా ఒంటరి పోరాటంతో నేను ఇలా బరిలో దిగడం జరిగింది. ఈ మీ జనబలం, దైవ బలం రెండింటిని గట్టిగా నమ్ముకొని నేను ఈ రోజు ముందుకు రావడం జరిగింది.
మీరు గతంలో ఈ గ్రామంలో ఒక కుంట విషయంలో కూడా పోరాటం చేశారని మేము గ్రామస్తుల మాటల్లో విన్నాము. మీరు ఏ విధంగా పోరాటం చేశారు? అసలు ఏం చేశారు? ఏం జరిగింది అసలు?
నేను మొట్టమొదటగా ఒక టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా నా జీవితాన్ని మొదలుపెట్టాను. కార్యకర్త నుంచి వార్డు మెంబర్గా పోటీ చేశాను. పోయినసారి మా భార్య వార్డు మెంబర్ కూడా అయ్యింది. తర్వాత దేవుని అదృష్ట ప్రకారం నేను గ్రామశాఖ అధ్యక్షునిగా కూడా నేను ఇప్పుడు కొనసాగుతున్నాను. అయితే ఒకటి ఫస్ట్ పెరుమల్ల బండ అనే ఆలయం వద్ద ఒక చిన్న గొడవతో స్టార్ట్ అయింది నా రాజకీయ జీవితం. ఆ రోజు నన్ను కొంతమంది అవహేళన చేసి, ఓ ఊరు నుంచి బతకొచ్చిన వ్యక్తివి నువ్వు ఈరోజు మాకేంద్ర రాజకీయం ఏడ చేసేదని మాట్లాడిల్లు. ఆనాడు నేను గట్టిగా సంకల్పం పెట్టుకున్నాను, ఏనాడైతే నన్ను ఈ అవమానపరిచిల్లో అదే స్థాయిలో నుంచి నేను ఈ రోజు ఉన్నత లక్ష్యానికి చేరాలి, ఈ ఊరిని అభివృద్ధి చేయాలి, అది మనతోటే సాధ్యమవుతుందన్న ఒక గట్టి సంకల్పంతో నేను ముందుకు రావడం జరిగింది. అక్కడ ఆ బండ దగ్గర విషయంలో అక్రమంగా గ్రానైట్ తరలించినప్పుడు కూడా నేను అడ్డం వాళ్ళకు ఉండి దెబ్బలు తిన్నా చేసిన కేసులైనా అన్నయ్య ఇప్పుడు అది అక్రమమైన ఇంకా ఆపిచ్చేసి ఏ గుడి వద్దనైతే నేను పోరాటం మొదలుపెట్టానో ఆంజనేయ స్వామి ఆశీస్సులు నాకు ఉంటాయని నేను ఖచ్చితంగా నేను అనుకుంటూ 100% ఆ గుడిని కూడా ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీ విషయంలో కూడా ఉన్న బిల్డింగ్లే రెండు ఫ్లోర్లు పోసి కడదామన్న ఆలోచన గత పాలకులది ఉండేది. ఆ ఆలోచన కరెక్ట్ కాదు, ఇది మేజర్ గ్రామ పంచాయతీ, ఆ ఉన్న స్థలంలో కట్టడం అంటే అది ఇప్పుడు కరెక్ట్ కాదు అని ఖచ్చితంగా ఇది పెద్ద ప్లేస్లో వేరే జాగలైనా కట్టాలనే ఆలోచనతో నేను సతీష్ బాబు గారిని కాంటాక్ట్ కావడం జరిగింది. సార్ పరిస్థితి కానీ 20 మంది యువకులను తీసుకొని ఆ రోజు పోయి సార్కు వివరించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఇంకెక్కడన్నా స్థలంలో ఉంటే చూడండి అని చెప్పి మాట్లాడుకున్న చర్చలు జరిగిన తర్వాత వెటర్నరీ బిల్డింగ్, ఈ బిల్డింగ్ రెండు డిస్మెంటల్ చేసి ఒక మంచి 3 గుంటల ప్లేస్లో ఇలా గ్రామ పంచాయతీ కట్టడం వల్ల నా పాత్ర 100% ఉందని నేను చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. మూడో విషయం ఈ గన్లన్ కుంట విషయం. కుంట కట్టను పెంచి కొంచెం అక్రమాలు జరిగి దాన్ని చేసుకోవాలన్న పరిస్థితి, కబ్జా చేసే పరిస్థితికి వచ్చినప్పుడు కూడా అందరం ఐక్యంగా పోరాడినాం. ఆ పోరాటంలో ఒక్కరి క్రెడిట్ కాకుండా అందరి పోరాటం ఉంది, అందులో నా వంతు కూడా ఉందని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సతీష్ బాబు గారిని తీసుకొచ్చి ఆ కుంట పరిశీలన చేసి ఒక నియోజకవర్గ వార్త అయ్యి ఆ కుంట ఆపడంలో నా వంతు పాత్ర 100% ఉందని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు, నీటి సమస్య వచ్చినప్పుడు కానీ, ఏదైనా పెన్షన్ సమస్య వచ్చినా కానీ ప్రతి దానిలో నేను ముందుండి పోరాడినా కాబట్టి నన్ను జనం గుర్తిస్తారన్న గట్టి నమ్మకంతో ఈరోజు నేను బరిలో దిగడం జరిగింది. ఒక అధికారం లేనప్పుడే నేను ఇన్ని పనులు చేశాను. ఒక్కసారి అధికారం మాకు అప్ప చెప్తే, ఒక్కసారి యువత చేతిలో పెడితే గ్రామాన్ని బంగారు గ్రామంగా నేను తీర్చిదిద్దడానికి 100% కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నానని చెప్తున్నాను.
యువతకు మీరు సర్పంచ్గా గెలిస్తే యువతకు మీరు ఏం చేస్తారనుకుంటున్నారు?
యువతకు మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే, యువత ఈసారి మీరు ఖచ్చితంగా మీరు ఓట్లు వేయండి, మీ తల్లిదండ్రులతో ఓట్లు వేపియండి, ఒట్టు పెట్టుకొని అయినా మీరు ఓటు వేయించుకొని నన్ను గెలిపించుకోండి. గెలిపించుకున్న తర్వాత నేను ఈ 5 సంవత్సరాల పీరియడ్ అయిపోయేలోపు యువ నాయకత్వాన్ని ఫస్ట్ నేను ఇంప్రూవ్మెంట్ చేస్తాను. ఒక 10-15 మందిని యువకులను నేను రాజకీయాల వైపు ఆకర్షితులు చేసి మంచి లక్ష్యంతో ఉన్న వాళ్ళ మనం మంచి మోటివేషన్ చేసి ఊరుకు అభివృద్ధి చెందడానికి నేను 100% చేస్తాను. ఒకవేళ నాకు ఛాన్స్ వచ్చి నేను గెలిచాను అనుకో, ఈ యొక్క 5 సంవత్సరాలు నేను సర్పంచ్గా ఉంటాను. తర్వాత నేను సర్పంచ్ పదవి కూడా ఆశించను. వాళ్ళ లెక్క 15 సంవత్సరాలు 25 సంవత్సరాలు చేయాల్సిన కాన్సెప్ట్ కూడా లేదు. 5 సంవత్సరాల్లో నాకు సాధ్యమైనంత వరకు చేసి మళ్ళీ ఒక పోస్టుకు వెళ్ళిపోవాలా తప్పించి కానీ మనం మూస పద్ధతిలో ఇలానే ఉండాలనుకోవడం కూడా మూర్ఖత్వం అనేది నా ఉద్దేశం.
సముద్రాల గ్రామంలో రైతులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని గ్రామ ప్రజలు చెప్తున్నారు. ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిపిస్తే రైతులకు ఏం భరోసా ఇస్తారు?
రైతులకు నేను దేశానికి వెన్నెముక రైతు అన్నట్టు మా ఊరికి ఆర్థిక పరిస్థితి కూడా రైతులతోటే ఉంది. కాబట్టి ఒకటి రైతుల సమస్య అనగానే కోతుల బెడద ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ ఉంది మా ఊర్లో. ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత కొత్తగా దానికి ఒక కమిటీ లాంటిది వేసి మరి కోతులు ఎప్పుడు కనిపించినా వాటిని తీసుకొని పోయి వేరే అడవులలో వదిలేయడానికి మెయిన్ మా మొదటి ప్రణాళిక అదే ఉంటుంది. రెండవది ఐకేపీ సెంటర్లో వడ్ల ఎండ పోసే ప్లేస్ ఇప్పటి వరకు కూడా కన్ఫామ్గా ఓ 3 ఎకరాలు 4 ఎకరాలు ఉంటే అది ఇప్పుడు ఇన్నోవేషన్ పార్క్ కిందకి మార్చడం జరిగింది. ఇప్పుడు ప్లేస్ సమస్య బాగుంది. ఆ ప్లేస్ సమస్యను కూడా ఖచ్చితంగా నేను లేకుండా చేసి ఆ 3 ఎకరాల 4 ఎకరాల భూమిని కూడా నేను పర్మనెంట్గా రైతులు వడ్లు ఎండ పోసుకోవడానికి కళ్ళాలకే అయ్యే విధంగా చేస్తాను. రైతు వేదిక దగ్గర అది కఠినం చేసింది గవర్నమెంట్, కానీ దాని నిరుపయోగంలో ఉంటుంది. రైతులకు శిక్షణ ఇచ్చే విషయంలో కానీ, స్ప్రింక్లర్ల విషయంలో కానీ, డ్రిప్ విషయంలో కానీ, అవగాహన సదస్సులు కానీ, వేరే వేరే కొత్త పంట పద్ధతులు పోయే వాళ్ళకు కూడా మోటివేషన్ చేసుకుంటూ వ్యవసాయాన్ని కూడా నేను అత్యద్భుతంగా మా ఊరు నుంచి బెస్ట్ విలేజ్గా నేను మండలంలో చూపించుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని.
సముద్ర సర్పంచ్గా ఎన్నుకోవాలి, మీలో ఉన్న ప్రత్యేకత ఏమిటి?
నన్నే ఎందుకు ఎన్నుకోవాలంటే ఏ పని అయినా నేను 100% కమిట్మెంట్ తోటి చేస్తాను కాబట్టి, 100% నేను జనంలో మధ్యలో నుంచి ఉన్నాను కాబట్టి, జనాల సమస్యలు తెలుసును కాబట్టి, ఒకరు ఎవరు గెలిచినా నేను ఇప్పటికీ మా ఊరు సముద్రాల స్కూల్లోకి వెళ్ళి నేను 2 times 3 times మధ్యాహ్న భోజనం నేను వాళ్ళతో కలిసి తిన్నాను కాబట్టి, వాళ్ళ సమస్యలు మాకు తెలుసు కాబట్టి. మిగతా నాయకులు మా ఊరి బడిలో అడుగు పెట్టాలంటే జెండా ఎగరేసే రోజు, ఓటు వేసే రోజే పోతారు తప్పించి మిగతా రోజులలో ఏంది లేదు, చూసింది లేదు. అలా జనాల సమస్యల నుంచి డ్రైనేజీ వ్యవస్థ కానీ, పెన్షన్ వ్యవస్థ కానీ ఇవన్నీ వాళ్ళతో కలిసి పోరాటం చేసిన కాబట్టి 100% వాళ్ళు కూడా నాకు సహకరించి వాళ్ళ ఆదరణ నాకు ఖచ్చితంగా తెలుస్తారని నేను ఆశిస్తున్నాను.
సముద్రాల గ్రామ ప్రజలు బ్యాంకింగ్ రంగంలోకి వెళ్ళడానికి హుస్నాబాదు లేక కోయడ వైపు వెళ్తున్నారు. ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిపిస్తే మరి బ్యాంక్ తీసుకొచ్చేందుకు మీరు ఏమైనా కృషి చేస్తారా?
నేను అది గెలిపియడానికంటే ముందే నేను సింగిల్ విండో కేడీసీసీది బ్యాంకు ఇప్పుడు కోయడలో అప్గ్రేడ్ అయింది, అది పెద్ద బ్యాంకు మార్చింది. దేవేంద్రరావు గారితో నేను పదే పదే చెప్పినాను, సార్ మాకు మెయిన్ రోడ్కు ప్లేస్ కూడా ఉంది, మాకు మినీ బ్యాంక్ లెక్క ఇవ్వండి కేడీసీసీది, మా అందరి రైతుల అకౌంట్లు కూడా కేడీసీసీలో ఉన్నాయి, మాకు ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి. మా ఊర్లో కూడా వెలుగు గ్రూపులు ఇవి అన్నీ కలిపి ఒక 30-40 గ్రూపులు ఉన్నాయి. 40 గ్రూపులలో ప్రతిసారి బసవాపూర్కి వెళ్ళి రావడం జరుగుతుంది. కాబట్టి మాకు ఖచ్చితంగా బ్యాంక్ కావాలని ఇదివరకు పోరాడినా వాళ్ళ దగ్గర నా వాయిస్ వినిపించిన, రేపు నన్ను సర్పంచ్ గెలిస్తే ఖచ్చితంగా ప్రభుత్వ రంగ మన బ్యాంకులను ఖచ్చితంగా మా ఊరికి తీసుకోవడానికి 100% నేను కమిట్మెంట్ తోటి పనిచేస్తాను. బ్యాంకు ఖచ్చితంగా తీసుకొస్తాను, దానిలో సందేహమే లేదు.
గతంలో మీరు మంచినీటి సమస్య సముద్రాల గ్రామంలో ఉందని పోరాటం చేశారు. మరి మీరు సర్పంచ్గా గెలిపిస్తే మంచినీటి సమస్యను పూర్తి స్థాయిలో నివారణ చర్యలు చేపడతారా?
ఖచ్చితంగా నేను మంచినీటి సమస్య కూడా నేను ఒకటి జనాలకు, మా సముద్రాల ప్రజలకు తెలియజేస్తున్నాను. ఏమిటంటే ప్రతి సంవత్సరం సమ్మర్ రావడానికి మనకు నీటి సమస్య వస్తుంది. రావంగానే ఈ బావి రెంట్ తీసుకోవాలా, బోర్ రెంట్ తీసుకోవాలన్నా రెంట్ పర్పస్ పేరు మీద 50,000, 60,000, 70,000 అట్లా ప్రజాధనం అంతా వృధా అయిపోతుంది. కానీ నాకు కనుక అధికారం ఇస్తే ఒక నల్లల బావి మంచి వాటర్ వాడే ప్లేస్లో, ఇంకొకటి రెండు ఎక్కడ దొరికి వీలైనంత దూరంలో బావిలు తోడేసి 100% మిషన్ భగీరథ వాటర్ను 100% వేస్టేజ్ కాకుండా వాడుకుంటూ, మళ్ళీ ఈ బోర్ బావి వాటర్ తోటి నేను సముద్రాలకు ఎప్పటికీ నీటి సమస్య రాకుండా బిందె పట్టుకొని రోడ్డుకి ఎక్కే పరిస్థితి రాకుండా చేసే అంత దమ్ము మా దగ్గర ఉన్నది, నా దగ్గర అంత సత్తా ఉన్నది, అంత పనిచేసే తనం ఉన్నది. కాబట్టి వారికి ఆ నీటి సమస్య కూడా లేకుండా చేస్తాను.
సముద్రాల గ్రామంలో పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని, ప్రైవేట్ పాఠశాలలకు వ్యాన్లను ఎక్కించే క్రమంలో మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో తీసుకెళ్ళడానికి చాలా అవస్థలు ఎదుర్కొంటున్నారు మహిళలు. మరి మీరు ప్రభుత్వ బడిని ఏమైనా అభివృద్ధి చేసి అందరూ ప్రభుత్వ బడిలో చేరే విధంగా మీరు ఏమైనా సహాయం చేస్తారా?
నా మొదటి ప్రణాళికలో మొదటి భాగమే నేను పెట్టిన మేనిఫెస్టోలో కూడా మొదటి భాగము బడి మార్చడమే.
మా ఊరి స్కూల్ మేము చదువుకున్నప్పుడు 170 180 మంది ఒక క్లాసులోనే ఉండేటారు. ఈరోజు స్కూల్ స్ట్రెంత్ మొత్తం కలిపి 150 కూడా లేని పరిస్థితికి వచ్చింది. పోయిన సంవత్సరం గత విద్యా సంవత్సరంలో మా ప్రిన్సిపల్ మేడం ఇట్లా ఉండి, మీరు ఈసారి కనుక పిల్లలను చేర్పించకపోతే హై స్కూల్ అనేది మోడల్ స్కూల్కి అటాచ్మెంట్ అయ్యి మీ స్కూల్ పోయే పరిస్థితికి వచ్చింది, ఇక్కడ పిల్లలు జాయిన్ అవ్వడం లేదని మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను 100% నా మాట నమ్మకంతో నేను తిరిగిన వాటితోటి ఒక 30 మంది పిల్లలను, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలను వీళ్ళను అందరినీ మోటివేషన్ చేసి ఆదర్శంగా ఉండడానికి నా పిల్లలను కూడా ఈ ప్రభుత్వ స్కూల్లోనే చేర్పించి 30 మంది పిల్లలను ఆడ చేర్పించడం జరిగింది. దానికి ఒక కమిటీ వేయడం జరిగింది, దానికి ఒక అధ్యక్షుని పెట్టడం జరిగింది. అయితే ప్రాసెస్ అలా నడుస్తూ ఉంది. కానీ మా దగ్గర ఈ పవర్ లేదనే ఒక బాధతోటి జనాలు మనం చెప్తున్నట్లు ఆ ఒక్క పవర్ కూడా ఈ ఒక్క సర్పంచ్ హోదా మాకు వస్తే మాత్రం ఫస్ట్ ఫస్ట్ మా బడిని అభివృద్ధి చేసి 100% ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దుకుంటూ వాటికి ప్లే గ్రౌండ్ కానీ, ప్లే గ్రౌండ్ చేయడానికి నేను కరెంట్ పోల్స్ కూడా తీసుకుపోయి ఆడ రెడీ చేయడం జరిగింది. ప్లే గ్రౌండ్ చేసుకుంటూ దాన్ని ఖచ్చితంగా 100% ఆదర్శ గ్రామంగా చేసుకుంటూ ప్రైవేటు పాఠశాల బస్సులు మా ఊరికి రాకుండా చేసుకొని ప్రతి ఒక్కరికి మోటివేషన్ చేసుకుంటూ గత వైభవంలో మా పాఠశాల ఎట్లుందో ఆ విధంగా తీసుకురావడానికి నేను 100% కృషి చేస్తాను.
ఓకే, మనం సముద్రాల గ్రామ సర్పంచి అభ్యర్థి చాడా శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడాం. వారు కూడా యువత రాజకీయాల్లోకి వస్తే గ్రామానికి అభివృద్ధి జరుగుతుందని, కాబట్టి తనకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని తెలుపుతున్నారు. చాడా శ్రీనివాసరెడ్డి గారు సముద్రాల గ్రామ సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలవాలని మనం ఆశిద్దాం. ఓకే శ్రీనివాసరెడ్డి గారు, నమస్కారం.
Thank you, ధన్యవాదాలు.